హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ భారతి. మనం మనం పడుతున్న అపార్ట్మెంట్ బాధల గురించి చెప్పుకున్నాం కదా. చాలామంది రెస్పాండ్ అయ్యారు దానికి. వాళ్ళు ఎలాంటి బాధలు పడుతున్నారో చాలా చెప్పారు. అవన్నీ చూస్తుంటే అబ్బా ఇంత కష్టపడుతున్నారు కదా, ఈ అపార్ట్మెంట్స్లో మిగతా వాళ్ళు చేసే అరాచకాల మూలంగా వీళ్ళంతా ఇంత కష్టపడుతున్నారు కదా అనిపించిందండి. చాలామంది అంటే చాలామంది మాకు ఇలాంటి కష్టం ఉంది, ఇలా కాల్చుకొని తింటున్నారు, అది చేస్తున్నారు అని చెప్పి చాలామంది రెస్పాండ్ అయ్యారు. అయితే అది ఇంతవరకే కాదు, అది మన ఒట్టి తెలుగు రాష్ట్రాల వరకు మాత్రమే కాదు. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి వరంగల్లో ఉంటుంది, తన పేరు రాధిక. వాళ్ళ హస్బెండ్కి ఢిల్లీలో సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది. సాఫ్ట్వేర్ జాబ్స్ ఇప్పుడు ఢిల్లీ, బాంబే, బెంగళూరు ఎక్కడ ఒకటి చేయాల్సి వస్తుంది కదా. ఢిల్లీ, నోయిడాలో సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది. ఈ అమ్మాయికి ఇద్దరు చిన్న పిల్లలు. అప్పటిదాకా హైదరాబాద్లో ఉండేవారు, హైదరాబాద్ నుంచి ఢిల్లీ పంపించాడు. పంపించిన తర్వాత ఆయన ముందు వెళ్ళారు. వెళ్ళి నేను ఒక అపార్ట్మెంట్ చూసి మీకు వచ్చి తీసుకెళ్తాను అని చెప్పేసి ముందు వెళ్ళి కొన్ని రోజుల పాటు అక్కడ ఉండి అన్నీ వెతికి ఒక గేటెడ్ కమ్యూనిటీ లాంటి దాంట్లోనే ఒక అపార్ట్మెంట్ చేసి తర్వాత ఈ అమ్మాయిని తీసుకెళ్లారు. అమ్మాయిని, పిల్లల్ని, పిల్లల అడ్మిషన్స్ అది ఇది, ఢిల్లీ కదా చాలా ఖర్చు అయింది. అయిన తర్వాత ఈ అమ్మాయి చాలా హ్యాపీగా ఢిల్లీ వెళ్తున్నాం, రాజధాని నగరంలో ఉండబోతున్నాము, అక్కడ ఎలా ఉంటుంది అని హ్యాపీగానే బయలుదేరి వెళ్ళింది. ఇప్పుడు మన వాళ్ళు ఇక్కడ నుంచి ఢిల్లీ వెళ్తాం, ఢిల్లీ నుంచి అమెరికా వెళ్తాం, ఎక్కడికైనా మనం వెళ్ళాల్సిందే కదా. వెళ్ళిన తర్వాత తర్వాత అక్కడ అందరూ మన ఢిల్లీలో ఉండేవాళ్ళు, అక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళు, IT ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, రకరకాల, అది మంచి బిగ్ పాష్ అపార్ట్మెంట్సే, అదేం తక్కువదేం కాదు. అందరూ అప్పర్ మిడిల్ క్లాస్ రేంజ్ వాళ్ళే అనమాట. ఈ అమ్మాయిని చాలా చాలా బాగా స్వాగతించారు. నైబర్స్ వచ్చారని చెప్పేసి రాగానే పరిచయం చేసేసుకొని చాలా బాగా, ఎంత స్వీట్ పీపుల్ అనుకుంది తను, చాలా స్వీట్ పీపుల్, అబ్బా ఏంటి ఇలా అని చెప్పేసి రాగానే మీకు చాయ్ పీతే క్యా, ఆవో క్యా, ఏ క్యా అని చెప్పేసి బచ్చోంకో దూదోనా అట్లా అడిగారు. అట్లా అడిగితే ఎంత హ్యాపీ ఫీల్ అవుతాం కదా. మనం కొత్తగా వచ్చాము, కొత్తగా వచ్చినప్పుడు ఇటు పక్కన వాళ్ళు అటు పక్కన వాళ్ళు పలకరించి మీకు ఏమైనా కావాలా, మేము హెల్ప్ చేస్తాము, పిల్లలు పాలు తాగుతారా, మీరు టీ తాగుతారా, అది ఇది అని చెప్పేసి పలకరించి వాళ్ళలో కలుపుకున్నప్పుడు ఎంత ఆనందంగా ఉంటాం కదా. ఇంకా ఈ అమ్మాయి తెలంగాణ అమ్మాయి, ఈ అమ్మాయి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది వాళ్ళందరినీ చూసి. హ్యాపీగా ఫీల్ అయిపోయి, అరే ఎంత మంచి ఇరుగు పొరుగు దొరికారు, నేను భయపడింది ఏం లేదు, బాగుంది ఇక్కడ అని చెప్పేసి వాళ్ళ ఆయనకు కూడా సాయంత్రం ఉత్సాహంగా చెప్పేసింది అనమాట. అన్ని సామాన్ అంతా సర్దేసుకున్నారు. ఇక ఇక బెంజీ బాయ్జీ ఐస్ అట్లా మాటలు స్టార్ట్ అయిపోయినాయి. తెల్లారులేస్తే స్టార్ట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ వీళ్ళు కొంచెం కొంచెం ఇట్లా బాగా క్లోజ్గా ఉండడం అయితే స్టార్ట్ చేశారు. కొందరు బెంజీలు ఉంటారు, వాళ్ళు వీళ్ళు వాళ్ళంతా కలిసి ఈ అమ్మాయితో చాలా క్లోజ్గా ఉండడం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత తను ఇంకా రెచ్చిపోయింది అన్నమాట. తెలియదు కదా, తెలంగాణ అమ్మాయి, వరంగల్ అమ్మాయి, ఇక్కడ ఉన్న వాతావరణం తప్పితే ఇంకే అక్కడ తెలియదు, బయట ఎలా ఉంటారు ఏంటి, అంత లోకజ్ఞానం ఎక్కువగా ఉన్న అమ్మాయి కాదు, మనుషులు ఇన్ని రకాలుగా ఉంటారు అట్లే వాళ్ళందరితో కలిసిపోయింది. కలిసిపోయిన తర్వాత వాళ్ళు ఏవేవో చిన్న మిక్చర్ లాంటివి అవి ఇవి ఆఫర్ చేయడం స్టార్ట్ చేశారు. ఇంకా తనేం చేసింది, ఇక మీ సౌత్ ఇండియన్ ఫుడ్ ఎలా ఉంటుంది పెట్టవా మాకు అది ఇది అని చెప్పేసి వాళ్ళు స్టార్ట్ చేశారంట. స్టార్ట్ చేసిన తర్వాత ఈ అమ్మాయి చక్కగా మన వడలు, మన సర్వపిండి, మన అది ఇడ్లీలు అవి ఇవి అన్నీ చేయడం, రోజు పొద్దున రేపేం చేస్తున్నావు రేపేం చేస్తున్నావు అని చెప్పేసి అలా మొదలెట్టారనమాట. మొదలెడితే ఇంకా నన్ను అడుగుతున్నారు, నాకు ఇవన్నీ వచ్చు అని చెప్పేసి అక్కడికి వాళ్ళ ఆయన వార్న్ చేస్తూనే ఉన్నాడంట, వద్దు నువ్వంత ఎక్కువ క్లోజ్ వెళ్ళకు, అంత చొరవగా అన్నీ చేసి అంత చేయకు అని అంటే, లేదు నువ్వు ఎందుకు అట్లా పొరపడుతున్నావు, వాళ్ళందరూ అంత బాగా ఉన్నప్పుడు వాళ్ళు ఇగో మిక్చర్ ఇచ్చారు, ఇగో అది ఇచ్చారు ఇది ఇచ్చారు, మనం ఏమి ఇవ్వకపోతే ఎట్లా అని చెప్పేసి ఈ అమ్మాయి ఇంకా భర్త వెళ్ళిన కాడ నుంచి వాళ్ళతో బాగా మూవ్ అవ్వడం స్టార్ట్ చేసింది. ఇంకా మధ్యాహ్నం పూటలా అట్లా ఇట్లా ఇక వాళ్ళు ఇవ్వడం అనేది ఇంకా ఆపేశారు. ఇక ఈ అమ్మాయిని మధ్యాహ్నం పూటలో ఆజ్ క్యా బనా రహే హో అది ఇది అనుకుంటా వచ్చి కూర్చోవడము, ఓ చాయ్ చాయ్ పిలాతే క్యా ఐసా అని చెప్పేసి అందరూ వచ్చి ఇక్కడ కూర్చోవడం, ఇక్కడ తాగడం, ఇక్కడ చేయటం అంతా అంతా చేస్తూ ఉన్నారు. ఈ అమ్మాయికి అర్థం కావట్లేదు అన్నమాట. మొత్తము ఇంకా ఇక్కడే తినడం ఇక్కడే చేయడం అమ్మాయికి కొన్ని రోజుల దాకా ఏం అర్థం కాలేదు. తర్వాత మెల్లిగా ఈ అమ్మాయిని అది వాళ్ళు చిట్టేయమని చెప్పి స్టార్ట్ చేశారంట. చిట్టేయమని స్టార్ట్ చేసిన తర్వాత సరే కదా అందరూ కలిసి కిట్టి పార్టీ అంటున్నారు, చిట్ అంటున్నారు అని చెప్పి స్టార్ట్ చేసింది. ఇంకా కొన్ని నెలలు ఇలా గడుస్తూ వచ్చాయి. ఈ అమ్మాయి తన దగ్గర నుంచి ఏ అవతల వాళ్ళు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, తనతో ఏం చేయించుకుంటున్నారు అది ఏమి గమనించే స్థితిలో లేదు. నడుస్తుంది నడుస్తుంది మెల్లగా వాళ్ళ తాంత్రంస్ అన్నీ మొదలెట్టారనమాట. ఈ అది అమ్మాయి వెనక అది ఖాళీ బిల్లి అని మాట్లాడుకోవడం, అది మాట్లాడుకోవడం, నవ్వుకోవడం, వాళ్ళు ఒక స్కెచ్లో వస్తారు, వాళ్ళందరూ ఒక గుంపుగా తయారై ఒక స్కెచ్లో తనని ఏడిపిస్తున్నారు అన్నది తనకు అర్థం కాలేదు. ఆ తర్వాత మెల్లమెల్లగా అర్థం అవడం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పటి నుంచి కొంచెం తను రిజర్వ్గా ఉండి నా డబ్బులు నాకు ఇవ్వండి, చిట్టి డబ్బులు అవి ఇవి అని అంటే ఇంకా ఇవ్వడం అనేది మానేశారు. లేదు ఇప్పుడు ఎక్కడ ఇస్తారు, ఎందుకు ఇస్తారు, నువ్వు వేసిన కొన్ని నెలలు నువ్వు చివరి దాకా కట్టాల్సిందే అది ఇది అని చెప్పేసి ఆ అమ్మాయితో ఆ డబ్బులు కాస్త అంతకుముందు కొందరు చేబదుళ్ళుగా కూడా పదివేలు ఐదు వేలు అలా తీసుకున్నారంట, అవి కూడా ఇచ్చిందంట దాదాపు లక్షన్నర దాకా. మళ్ళీ వాళ్ళ హస్బెండ్ని ఏదైనా హామీలకి పెట్టమని చెప్పేసి అడిగారంట. అబ్బాయి కొంచెం కొంచెం తెలివైన వాడు కాబట్టి అతను ఏమీ పెట్టలేదు. కానీ ఈ అమ్మాయి మాత్రం దాదాపు రెండు లక్షల దాకా నష్టపోయింది. ఇలా చేబదులుగా ఇచ్చినాయి కానీ చిట్టి ద్వారా కట్టినాయి కానీ ఇంకా అవి ఇవ్వకపోగా ఈ అది అమ్మాయిని అసలు బయటకే వెళ్ళాలి అంటే భయపడేంతగా చేశారంట. పిల్లల్ని రానివ్వకపోవడము, పిల్లల్ని వాళ్ళ పిల్లలు వచ్చి కొట్టడము, వాళ్ళ ఇంట్లోకి వెళ్తే ఏడ్చుకుంటూ వీళ్ళు రావడము, ఆటల్లో తోసి పడేయటము, కింద ఆడుకోవడానికి వెళ్తారు కదా అక్కడ తోచి పడేయటము, దెబ్బలు తగిలించుకుంటూ రావడం. తను కూడా సెక్యూరిటీగా పిల్లలతో పాటు వెళ్ళినట్లయితే వాళ్ళందరూ సపరేట్గా కూర్చొని వీళ్ళు వీళ్ళని మాత్రము ఆడనీయకుండా అది చేయకుండా ఒక పక్కన నిలబెట్టేశారంట. పిల్లల్ని ఆడనిచ్చేవాళ్ళు కాదంట. సరే తను తను లేకుండా ఉన్నట్లయితే పిల్లలు ఆడుకోవడానికి వెళ్తే కొట్టి పంపించేవారంట. ఇలా నానా రకాలైన ఇబ్బందులు పెట్టారంటండి వాళ్ళు. వాళ్ళు ఎంత స్కెచ్ వేశారు చూడండి అమాయకురాలైన అమ్మాయిని చూసి. ఫస్ట్ ఏమో అట్లా చేసి వాళ్ళకి ఎప్పుడు అందినంత దోచుకోవడం స్టార్ట్ చేసి అమ్మాయి కొంచెం రియలైజ్ అయ్యి ఏం చెయ్యకపోవడము, కొంచెం దూరంగా ఉండడము, లేదు అని చెప్పడం మొదలెట్టిందో ఇంకా అప్పటి నుంచి అమ్మాయిని హెరాస్ చేయడం స్టార్ట్ చేశారు, హస్బెండ్ని కూడా. ఇంకా ఇక ఏమి చెయ్యలేక కొంత అడ్వాన్స్ కూడా వదిలేసుకొని వేరే ఇల్లు ఇండిపెండెంట్ ఇల్లు తీసుకొని అక్కడికి షిఫ్ట్ అయిపోయారు. అమ్మాయికైతే ఇంకా ఎలా అంటే దాంతో ఒక ఒక జబ్బులాగా వచ్చేసి హాస్పిటలైజ్ అయ్యి అక్కడ ఉండలేక వాళ్ళ అమ్మ నాన్న ఇక్కడ నుంచి వెళ్ళి అమ్మాయిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసుకుని పిల్లల్ని అమ్మాయిని తీసుకుని వరంగల్ వచ్చేసారు. ఎంత వేదనండి అది, ఆ రకంగా హెరాస్ చేయడము, అన్ని రకాలుగా పీడించారంట.
అందుకని మనం వెళ్ళిపోగానే అందరితో స్నేహభావము చూపించేయడం కూడా చాలా మంచిది కాదు అని చెప్పేసి ఇన్సిడెంట్ ద్వారా అర్థమవుతుంది. ఈ మధ్య అమెరికాలో మహేంద్ర పటేల్ ఏదో ఒక ఇండియన్ అన్నమాట ఆయన పేరు, ఆయన వాల్మార్ట్లో థైనాల్ ట్యాబ్లెట్ అది వాళ్ళ అమ్మ కోసం కొనడానికి వెళ్తే అక్కడ ఒక బాబు పడిపోబోతున్నాడంట. పడిపోబోతుంటే జస్ట్ ఇట్లా లేపి వాళ్ళ అమ్మకి ఇచ్చేసాడంట. ఇచ్చేసినాక ఆమె thank you చెప్పిందంట. ఆయన ఈ తైనాలు ఎక్కడుంది, ఇక్కడ ఏ వింగ్లో కనిపించట్లేదంటే పలానా వింగ్లో ఉందని చెప్పిందా చెప్పిందంట తను. ఆయన వెళ్ళి అక్కడ తైనాలు తీసుకున్నాడంట. తీసుకుని వచ్చేటప్పుడు నాకు తైనాలు దొరికిందంటే ఓ వెరీ గుడ్ అని చెప్పేసి తంబు చూపించిందంట, ఇలా అని చెప్పేసి దొరికిందా నీకు అని. కానీ ఆ తర్వాత త్రీ డేస్ తర్వాత ఆమె ఇంటికి వెళ్ళి ఇతని మీద కేసు పెట్టిందంట. ఏమని, నా కొడుకుని కిడ్నాప్ చేయబోయాడు అని. అది ఎంత పెద్ద కేసు అండి అమెరికాలో, అసలు బయటికి రానివ్వరు, మూసేస్తారు ఇంకా కొన్నేళ్ల పాటు, లేకపోతే వాళ్ళ వీసాలన్నీ రద్దు చేస్తారు. ఇలాంటి ఆయన ఆల్రెడీ సిక్స్టీ ఇయర్స్కి దగ్గరగా ఉన్న వ్యక్తి, ఆ అమ్మాయి ఏమో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నాడు, ఆ అమ్మాయి మెడిసిన్ చదువుతుందంట, మంచి ఫ్యామిలీ సెటిల్డ్ అమెరికాలో ఎన్నాళ్ళో నుంచో ఉంటున్న ఎన్ఆర్ఐ. అలాంటి వ్యక్తి మీద అలా కేసు పెడితే ఇంకా పోలీసులు వచ్చి పట్టుకుపోయారంట మూడో రోజు. నేనేం చేయలేదురా బాబు, చేయలేదురా బాబు అంతే. వాళ్ళు ఒకసారి వాళ్ళు వాళ్ళ వాళ్ళు కేసు పెట్టారు అని అంటే ఇంకా అంతే, పోలీసులు కూడా వినరు, అంత రఫ్గా ఉంటారు అక్కడ పోలీసులు. అందులో మనలాంటి వాళ్ళు ఇండియన్స్ మీద ఇంకా కోపంగా ఉంటారన్నమాట. ఏం తప్పు చేసినా చేయకపోయినా ఎక్కడ బుక్ చేద్దామా అని చూస్తుంటారు. తీసుకుని వెళ్ళి పెట్టిన తర్వాత పాపం వాళ్ళ వైఫ్ ఉంటుంది కదా, ఆమె కూడా ఒక లాయర్ని మాట్లాడుకుని ఆ లాయరు చాలా మంచి ఆవిడ అవటంతో మొత్తం ఆ వాల్మార్ట్లో సీసీ కెమెరాలన్నీ తీసిందంట. ఎక్కడా కూడా పిల్లాడి మీద అటాక్ చేస్తున్నట్టు ఎక్కడా లేదు. పిల్లాడు పడిపోబోతుంటే అప్పచెప్పినట్టే ఉంది కానీ పిల్లాడి మీద అటాక్ చేస్తున్నట్టు గ్రాబ్ చేసి లాక్కుంటున్నట్టు ఎక్కడా లేదు, అంత కూల్గా ఉంది. అవన్నీ ప్రూఫ్లుగా చూపించి పెద్ద ఫైట్ చేసిన తర్వాత జడ్జి ఓకే ఇది it's not kidnap అని అక్కడికి కూడా ఒట్టిగా వదిలేయలేదు. పదివేల డాలర్ల సెల్ఫ్ పూచీకత్తు మీద బెయిల్ ఇచ్చి పంపించారు. పదివేల డాలర్లు.
మన దగ్గర దాదాపు పది లక్షల రూపాయలు, నా ఇప్పుడున్న కరెన్సీలో తొమ్మిది లక్షల రూపాయలు అంత కట్టి ఆయన ఆ కేసుని, అంటే అది ఇంకా ఇప్పుడే క్లోజ్ చేయడు, జస్ట్ బే బెయిల్ ఇచ్చి పంపుతారు, దాని మీద ఇంకా మళ్ళీ విచారణ జరుగుతుంది, కొన్ని రోజులు తిప్పుతారు అట్లా అనమాట. ఏంటిది అంటే మనము బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఎవరైనా కానివ్వండి, మన ఇండియన్స్ అయినా కానివ్వండి, మనం మన ఇండియన్స్ అవుటర్ కంట్రీకి వెళ్ళినప్పుడు వాళ్ళు వేరే అయినా కానివ్వండి, వేరే దేశస్తులైనా కానివ్వండి, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన హద్దుల్లో మనం ఉండాలి. ఈ రోజుల్లో ఎవరిని నమ్మడానికి లేదు. ఆ జ్యోతి మల్హోత్రా అనే అమ్మాయిని చూశారు కదా, దేశ సమాచారం అంతా వాళ్ళకి అమ్మేస్తోంది పాకిస్తానీలకి, కేవలం డబ్బు కోసం. ఇంకేమైనా ఉన్నాయేమో తెలియదు. ఇవన్నీ చూస్తుంటే మనిషిని మనిషిని నమ్మటం కూడా చాలా కష్టంగా ఉంది కదా, మీకేమనిపిస్తుంది? అందుకని మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చాలా సెల్ఫ్ డిఫెన్స్లో ఉండాలండి. ఎవరిని అంత ఈజీగా నమ్మటానికి లేదు. వాళ్ళ వెనక ఏం ఉద్దేశాలు ఉంటాయో, ఎలా చీట్ చేయాలని చూస్తారో మనని. అమాయకంగా మాత్రం అసలు ఉండొద్దు. కొంచెం అమాయకంగా వాళ్ళని నమ్మేశాము అని అంటే నమ్మిన వాళ్ళనే కదా మోసం చేయగలరు, నమ్మకపోతే ఏం చేయలేరు. నమ్మిన వాళ్ళనే కదా మోసం చేయగలరు. అందుకని మనలో మానవత్వం కూడా ఉండడానికి వీల్లేదు, పడిపోతున్న పిల్లాన్ని పట్టుకోవడానికి కూడా వీల్లేదు అని చెప్పేసి ఇవాళ ఆ సంఘటన నిరూపిస్తుంది అమెరికా సంఘటన. ఇక్కడ మన ఇండియన్సే కదా, అందరూ మన వాళ్ళే కదా, మనం మనం ఒకటి అనుకుని ఈ అమాయకమైన అమ్మాయి, ఒక చిన్న సిటీ నుంచి వెళ్ళిన అమ్మాయి, ఆ ఢిల్లీ లాంటి పెద్ద సిటీలో వాళ్ళు అంత వేటాడి కారాడి అమ్మాయిని మా మానసికంగా హింస పెట్టి హాస్పిటలైజ్ చేశారు. ఆమె డబ్బంతా నాశనం అయిపోయింది, అదంతా అనుభవించారు, ఆమె శ్రమని తీసుకున్నారు, పిల్లల్ని కొట్టారు, ఆమెను హేళన చేశారు. ముందు ఎవరిని కూడా మనం బాగానే ఉన్నారు కదా, బాగానే మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు మన వెనక ఎలాంటి గోతులు తవ్వుతారో అర్థం కావట్లేదు. సో అపార్ట్మెంట్స్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత మనతనాన్ని అలాంటి ఇప్పుడు ఏమవుతుంది అని అంటే ఇంత భయం భయంతో అసలు ఎవరికెవరు కాకుండా పోతున్నారు. మన నిజానికైనా సహాయానికి కూడా ఎవరు రాకుండా పోతున్నారు మనకి సహాయం కావాల్సి వచ్చినప్పుడు. ఈ పక్కన మనం కోట్ల మంది మధ్య ఉంటున్నాం, కానీ ఒక్కళ్ళు కూడా మనకి లేకుండా అయిపోతున్నారు. అంత ఒంటరిగా అయిపోతున్నాయి జీవితాలు. ఏం చేస్తాం ఇలాంటి పరిస్థితుల్లో? ఇట్లా మోసపోతామా?
లేకపోతే తెలివిగా ఉండాలి, ఫస్ట్ నుంచి తెలివిగా ఉండాలి, అన్నీ తెలుసుకొని ఉండాలి, పరిస్థితులు ఏంటి అని చెప్పేసి ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి, వైజ్గా ఉండాలి. గుడ్డిగా మాత్రం నమ్మకూడదు, అమాయకంగా అసలు వెళ్ళకూడదు. మనలో అమాయకత్వం అనేది నాశనం అయిపోతుంది, మానవత్వం కూడా నాశనం అయిపోతుంది. జాగ్రత్తగా మాత్రం ఉండాలండి. అసలు ఎటువైపు నుంచి ఎలాంటి ముప్పు వస్తుందో తెలియకుండా ఉంది. రోడ్డు మీద వెళ్తుంటే లారీలు గుద్దేస్తున్నాయి. మా ఇంటి దగ్గర ఒక అతను మార్నింగ్ వాక్కి రోజు చక్కగా వెళ్తుండేవాడండి, హాయ్ చెప్తూ వెళ్తుండేవాళ్ళు, మేము కూడా వెళ్తుండేవాళ్ళం మార్నింగ్ వాక్కి. ఆ రోజు ఆయన ముందు వెళ్ళిపోయాడేమో తెలియదు, మేమేమో జస్ట్ ఒక ఏరియాలో మాకు అక్కడ నడిచి వచ్చేస్తాం, ఆయన కొంచెం ముందుకు వెళ్ళాడేమో ఏమైందో, అక్కడ మిలిటరీ ఏరియా ఉంది, ఆ ఏరియాలో నడుస్తూ ఉన్న మనిషిని వెనక నుంచి ఎవడో గుద్దేసి వెళ్ళిపోయాడు. అక్కడికక్కడ స్పాట్ డెడ్. అక్కడ సీసీ కెమెరాలు కూడా లేదు, ఎవరు గుద్దెళ్ళారన్నది కూడా తెలియలేదు ఇంతవరకు. ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వ్యక్తి స్పాట్ డెడ్. అట్లా ఎంతోమంది చచ్చిపోతున్నారు. జాగరూకత, ఎంత జాగరూకతతో ఉన్నా కూడా ఎటువైపు నుంచి ఎలాంటి ఆపద మనల్ని వెంటాడుతుందో అర్థం కాకుండా ఉంది నేటి పరిస్థితుల్లో. సో ఉన్నంతకాలం అందరికీ సహాయపడుతూ నవ్వుతూ తుల్లుతూ ఆనందంగా ఉందాము అని అంటే సొసైటీ ఇలా తయారైంది మిమ్మల్ని వంచడానికి. కాబట్టి మనకి మనం మన లిమిట్స్లో మనం ఉంటూ ఎదుటి వాళ్ళకి ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇవ్వాలి, వాళ్ళ నుంచి ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోవాలి. అలా ఉన్నట్లయితే కొంచెం మనల్ని మనం రెస్క్యూ చేసుకోవడం అవుతుంది. కాబట్టి అందరితో చాలా జాగ్రత్తగా ఉండాలి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? మీరు ఇలాంటివి ఫేస్ చేశారా? ఒక కామెంట్ చేయండి. నాకైతే మా ఫ్రెండ్ రాధికది, తను వరంగల్ వచ్చినప్పుడు అలా సిక్ అయిపోయి ఏంటి ఎందుకు ఇలా అయ్యింది అని అంటే తను చెప్పిన స్టోరీ విని చాలా బాధేసింది. ఒక అమాయకమైన ఆడపిల్లని ఎంత హింస పెట్టారని. అలాంటి వాళ్ళు మన దగ్గర కూడా ఉంటారు, జాగ్రత్తగా ఉందాం. ఓకేనా? Thank you.